కీర్తిశేషులు ధర్మభిక్షం గారి నూట నాలుగవ జయంతిని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా, ఇక్కడే కాదు ఆంధ్రప్రదేశ్లో కూడా, అంటే ఉభయ రాష్ట్రాల్లో కూడా జరుపుకుంటున్నటువంటి సందర్భం. ఎందుకంటే ధర్మభిక్షం గారంటే ఏనాడు సూర్యాపేటలో పుట్టినటువంటి ఆయన తొట్ట తొలిసారిగా మన మిత్రులు చెప్పినట్లుగా ఆనాడే బాల్యంలోనే పద్నాలుగు పదిహేను ఏళ్ళ వయసు కంటే ముందే నిజాం జన్మదినోత్సవాన్ని పాఠశాలలో బహిష్కరించి ఆనాడు నిజాం రాష్ట్రంలో సంచలనాన్ని రేపినటువంటి వ్యక్తి ధర్మభిక్షం గారు. అది ఆనాడు వేలాది మంది విద్యార్థులకు స్ఫూర్తినిచ్చినటువంటి ఘటన. అక్కడి నుంచి మొదలు పెడితే ఆయన ఒక గీత వృత్తిదారులకే కాదు, బహుజనులకే కాదు, ఆయన నేపథ్యాన్ని చూసినట్లుంటే వందే మాతర ఉద్యమంలో ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో మొదలైనటువంటి ఆ ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపిస్తే నల్లగొండలో ఆయన విద్యార్థిగా ఉన్నప్పుడు దాదాపు ఇక్కడ విరమించినప్పటికి కూడా ఇరవై మూడు రోజుల సమ్మెను నల్లగొండలో నిర జరిపి దాన్ని ఒక ఉధృతంగా చేసి మరి పాఠశాల నుంచి బహిష్కరించబడినటువంటి ధర్మభిక్షం గారు ఇవాళ విద్యను వదులుకోవటమే కాదు, తన వైవాహిక జీవితాన్ని కూడా త్యాగం చేసి ఈ సమాజం కోసం నిలబడతానని చెప్పేసి నిజాం వ్యతిరేకంగా ఆనాడు ఆర్య సమాజంలో ఉండి ఆర్య సమాజ ఉద్యమాన్ని, అహింసా ఉద్యమాన్ని కూడా ఆయన చేపట్టి అక్కడి నుంచి అర్జెంట్ అక్కడి నుంచి ఆయన అమ్మ అనేటువంటి నవలను చదివి ఆనాటుండే చుట్టూ ఉన్నటువంటి జమీందారీ ఉద్యమాలను, తర్వాత సోషలిస్టు రష్యాలో జరుగుతున్న పరిణామాల రీత్యా ఆయన ఒక కమ్యూనిజం వైపు కమ్యూనిస్టుగా మారటం అనేది జరిగింది. ఆనాడు ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు వీరు, అదేవిధంగా బిఎన్ రెడ్డి లాంటి అనేక మందితో పాటు ఆయన మన చాకలి ఐలమ్మ ఉద్యమంలో కూడా మొనగాడిగా నిలబడి అక్కడున్నటువంటి ఉద్యమాల్లో వీళ్ళందరూ ఇక్కడ ఇట్లాంటి సమస్యలు జరుగుతున్నాయి, ధర్మభిక్షం గారు సూర్యాపేట సెంటర్ నుంచి మాకు సహాయం అందించండి అని అన్నప్పుడు కట్టెలు ఇవన్నీ కారం పొడులు తీసుకొని రెండు మూడు లారీల నుంచి జనాన్ని తీసుకొని అక్కడికి వెళ్ళి ఆమె చాకలి ఐలమ్మకు అండగా నిలబడి పోరాటం జరిపినటువంటి ఘనత ధర్మభిక్షం గారిది. అదేవిధంగా ఆయన ఐదున్నర సంవత్సరాలు ఆయన నిర్బంధాలను, జైలు జీవితాన్ని అనుభవించి జైల్లో హక్కుల గురించి పోరాటాలు నిర్వహిస్తూ మరొక వైపు నిజాం వ్యతిరేక పోరాటంలో కూడా ఆయన సాగించినటువంటి ఘనత ఖైదీల హక్కుల గురించి ఆయన చూపినటువంటి చొరవ మరి తర్వాత కాలంలో అనేక సంస్కరణలు జైల్లో రావడం జరిగింది. ఆ విధంగా ఆయన తెలంగాణ సాయుధ పోరాటంలో, స్వాతంత్రోద్యమంలో ఈనాడు ఉన్నటువంటి మొన్నటి మొన్నటి వరకు ఉన్నటువంటి పివి నరసింహారావు గారు కూడా ఆయనతో పాటు సహచరునిగా కలిసి పనిచేసినటువంటి సంఘటనలు వందే మాతరం ఉద్యమంలో మనం చూస్తాం. ఈ రకంగా ధర్మభిక్షం గారు మరి ఒక స్ఫూర్తిదాతగా మరి తెలంగాణలో మొట్టమొదటిసారిగా సాయుధ పోరాటంలో గీసేవానికి చెట్టు దున్నేవాడిదే భూమి అనే నినాదాన్ని తీసుకొని ఈ యొక్క వృత్తిలో జరుగుతున్న అన్యాయాలకు వ్యతిరేకంగా ఆయన పోరాటాలు ఉధృతంగా చేయడం ద్వారానే ఇవాళ మనం ఈ కనీస సౌకర్యాలను సాధించుకోవడం జరిగింది. ఎక్స్గ్రేషియో లాంటిది కానీ, పది ఎకరాల భూమికి జీవోను కానీ, మరే ఇతరమైనటువంటి డిమాండ్లన్నీ కూడా ధర్మభిక్షం గారు గార్లలో స్థాపించినటువంటి గీత కన్ పనివాళ్ళ సంఘం ద్వారా పోరాటాలు జరిపి సాధించుకోవడం అనేది జరిగింది. ఆ విధంగా ఒక బీసీల గురించి ఒక ఉద్యమకారుడిగా, ఒక నాయకుడిగా ఆయన స్ఫూర్తితో ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి మనం చూస్తున్నాము. వీరందరికీ అంబాల రాశాడు, ఇవాళ వ్యాసం రాశాడు, ఎలాంటి స్ఫూర్తిదాతగా ఉన్నారో మన వెంకన్న గారు చెప్పారు, బాలరాజు గారు అనేక సందర్భాలలో చెప్తుంటారు. ధర్మభిక్షం గారి స్ఫూర్తితోటి ఇవాళ బీసీ ఉద్యమంలో జాజులు లాంటి వాళ్ళు మన అనేక మంది వాళ్ళ తయారై ఈ ఉద్యమంలో మేము ఉంటామని చెప్పేసి ముందుకు నడిపిస్తున్న తరుణంలో వారిని స్మరించుకోవడం బీసీ సంఘాల పక్షాన మీరందరూ దీన్ని నిర్వహించినందుకు కుటుంబం పక్షాన కూడా
మీ పేరు కూడా చెప్పండి. మీ పేరు చెప్పి మీ సంఘం పేరు, మీ మీ పేరు చెప్పండి.
నీ పేరు నాగేష్ అన్న పేరు.
ఆహా, మీ పేరు చెప్పు.
నాగేష్ గారికి, నా పేరు నాగభూషణం, బొమ్మగారి నాగభూషణం,
అన్న అన్న మీ పేరు చెప్పండి.
అటు చూడు, కెమెరాకి కెమెరాకి వెళ్తుంది, కెమెరాకి వెళ్తుంది.
ధర్మభిక్షం గారి తమ్ముని కొడుకుని, ప్రభాకర్ బ్రదర్ని, ప్రభాకర్ బొమ్మగాని ప్రభాకర్ బ్రదర్ని, గీత పనివాళ్ళ సంఘంలో రాష్ట్ర సమన్వయ కార్యదర్శిగా పనిచేస్తున్నాను.
మీ హోదా సంఘంలో
మరి ఈ సందర్భంగా మీరందరూ పిలిచినందుకు మరి ధర్మభిక్షం గారి ఈ యొక్క కార్యక్రమాన్ని
చైర్మన్ గారు బాలరాజు అని చైర్మన్ బాలరాజు.
అదే తెలుసు, బాలరాజు తెలుసు.
చెప్పి చెప్పి ముందే చెప్పి.